Hi friends, welcome to our channel. Amar Saraswati warden ఉన్న ఆశ్రమానికి వెళ్ళి అక్కడ అరుతో పాటు దొరికిన వస్తువుల్ని వెతికి తీసుకొని వస్తాడు. ఇక్కడ వార్డెన్కి చూపిస్తూ ఉంటాడు. ఇదిగోండి మేడం, అరు వాళ్ళ పేరెంట్స్ తనతో పాటు వదిలేసిన వస్తువులని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇకప్పుడు ఇది చాలు సార్, మీ మేడం ఎక్కడి నుంచి వచ్చారన్నది తెలిసిపోతుంది అని చెప్పి రిజిస్టర్ తీసి మొత్తం కూడా సర్చ్ చేస్తూ ఉంటారు. సరస్వతి వార్డెన్కి నవంబర్ 1వ తారీఖున అక్కడికి వచ్చారని చెప్పడంతో అమర్ చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు వాళ్ళ పేరెంట్స్ ఎవరో తెలుసుకోవడానికి. మీ వైఫ్ కోసం వాళ్ళ ఫాదర్ కూడా వెతుకుతున్నారు సార్ అని చెప్పడంతో ఇక అమర్ అయితే ఆయన పేరు ఏదైనా ఉందేమో చూడండి అని చెప్తూ ఉంటాడు. ఇంకో రిజిస్టర్ తీసి అందులో అరు కోసం వెతుకుతున్న వాళ్ళ ఫాదర్ పేరు చూస్తాడు. రామ్మూర్తి అని వార్డెన్ చెప్పడంతో ఒక్కసారిగా అమర్, రాథోడ్ ఇద్దరు ఆశ్చర్యపోతారు. మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసి చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. నిజమే సార్, రామ్మూర్తి. మీ వైఫ్ వాళ్ళ సిస్టర్ పేరు కూడా ఇక్కడ ఇచ్చారు, తన పేరు భాగమతి అని చెప్పడంతో ఇక అమర్ షాక్ అయిపోతాడు. భాగమతి ఇక్కడ అరుంధతి ఇద్దరూ కూడా అక్క చెల్లెళ్ళని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు. ఈ విషయం రామ్మూర్తికి భాగికి తెలుస్తుందా? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాం.